జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ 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 విద్యా ప్రకాశానందగిరి గురు పాదుకాభ్యాం నమః. శ్రీరామకృష్ణ గురు పాదుకాభ్యాం నమః. ప్రేమపూర్వక ఆత్మ నమస్కారములు. క్రిందటి భాగములో మనము ఆత్మని ఉద్ధరించుకునే విషయము భగవానుడు ఏ విధంగా తెలియచేశారో తెలియచేసుకుంటున్నాం. తనని తానే ఉద్ధరించుకోవాలి అన్నారు పరమాత్మ. అంటే ఆత్మని ఉద్ధరించుకునే విషయములో ఎవ్వరికి ఎవ్వరు కూడా ఏమీ సహాయము అంటే కొద్దిగా మనకి మార్గాన్ని సూచించువారు ఉన్నారే తప్ప నడవలసిందంటే ప్రయత్నించవలసింది మనమే ఉంటాం. ఎవరి ఆత్మని వారే ఉద్ధరించుకోవాలి అన్నారు. కావున ఈ విషయములో కడు జాగరూకులమై ఉండాలి. మన ఆత్మని ఎప్పుడూ కూడా ఉద్ధరణ అంటే పై పైకి తీసుకెళ్తూ ఉద్ధరణ పై స్థానంలో నిలపాలి. అధోగతి పాలు కాకుండా ఎప్పుడూ కూడా మనము రక్షించుకుంటూ చూసుకుంటూ ఉండాలి. కనుక ఈ పైకి ముద్దరించుకోవడమైనా అధోగతిలోకి దాన్ని కిందికి పడవేసుకోవడమైనా మన చేతుల్లోనే ఉంది. ఎందుకు అంటే ఆత్మని ఉద్ధరించుకోవడము అనేది మన చేతుల్లోనే ఉంది, అధోగతి మన చేతుల్లోనే ఉందంటే మన మనస్సుని మనం ఎంత వశములో ఉంచుకుంటామో అంతంత మన ఆత్మ ఉద్ధరింపబడుతూ ఉంటుంది. మన మనసుకి మనము ఎంత జ్ఞానాన్ని కలిగిస్తూ ఉంటామో, ఎంత విచక్షణ దానిలో వివేకాన్ని మేల్కొల్పుతూ ఉంటామో, దాంట్లో సహజంగా అంటే భౌతికం పట్ల ఉండేటువంటి వ్యామోహం ఏదైతే ఉందో దాని పట్ల దానికి ఉండే సత్యత్వ భావన ఏదైతే ఉందో అది దానికి నిరూపణ చేస్తూ అదంతా కూడా అసత్యమే, అశాశ్వతమే, చూడబడేది, అనుభవింపబడేది, వినబడేది ఇదను ఇదంతా కూడా మనకి కనిపిస్తుందే కానీ వాస్తవము కాదు. ఇది బయటికి సుందరంగా అనిపిస్తుందే కానీ లోపల అసుందరమే అనేటువంటి జ్ఞానాన్ని అంటే ఆ తత్వాన్ని దానికి బోధ చేస్తూ, మరి ఎవరు బోధ చేయాలి మనసుకి అంటే మనసుకి ఎవరు బోధిస్తారండి అంటే ఇంకెవరో వచ్చి బోధిస్తారని కాదు. మనకి గురువులు మహనీయులు ఇటువంటి గ్రంథాలు కొంతవరకు బోధించిన యథార్థముగా మన మనసుకి ఎవరు బోధిస్తారు అంటే మన మనసుకి మనమే బోధించుకోవాలి, అంటే మనసే బోధించాలి. అందుకే మనసుకి మనసే గురువు చెప్పాలంటే. అజ్ఞానపూర్వకంగా ఉండే మనసుకి జ్ఞానపూర్వకమైన మనస్సు గురువు అవుతుంది. కనుక ఒకవైపున అజ్ఞానంతో ఉన్నా మళ్ళీ దాంట్లోని వివేకము రెండో వైపున రెండో భాగములో మనసులో కూడా రెండు భాగాలు ఉంటాయి, మంచి భాగము చెడ్డ భాగము. కానీ ఎప్పుడూ ఆ మంచి భాగానికి బలాన్నిస్తూ ఉండాలి.
ఆ జ్ఞాన భాగానికి బలాన్ని ఇస్తూ ఆ బలము పెరగడానికి అనువైనటువంటి స్థితిని కలిగిస్తూ ఉండాలి. అంటే అలాంటి వాక్యాల్ని అది వినగలగడము, అటువంటి విధానములో జీవించడము దానికి అలవాటుగా చేస్తే క్రమేపీ ఆ భాగము బాగా అభివృద్ధి చెంది అజ్ఞానం అనే దాని భాగాన్ని అంతమొందిస్తూ ఉంటుంది. కావున ఆ విధంగా మనస్సుని హెచ్చరిక చేస్తూ దాన్ని జ్ఞానం వైపు నడిపిస్తూ ఉంటే అప్పుడు మన ఆత్మ ఉద్ధరింపబడుతూ ఉంటుంది. కనుక ఆత్మని ఉద్ధరించుకోవాలి అంటే ముందు మనకి ఏం వశం కావాలి? మనసు వశం కావాలి. కనుకనే వశమైనటువంటి మనసే మనకి మిత్రుడవుతాడు. నిజమైన మిత్రుడు ఎవరు అంటే మన వశములోకి వచ్చిన మనసే మనకి మిత్రుడు. అదే మన ఆత్మను ఉద్ధరించగలుగుతుంది. మరి అందరికంటే మనకి ఉపకారి ఎవరు అంటే మరి వశములోకి వచ్చిన మనసే, ఇంకెవ్వరూ కాదు. ఎందుకంటే ఏ విధంగా చూసుకున్నా ఆత్మోద్ధరణే అన్ని ఉద్ధరణల కంటే గొప్ప స్థితి. మరి ఇటువంటి ఆత్మోద్ధరణ నీకు బయట ఎవ్వరూ కల్పించలేరు, ఎవ్వరూ చేయలేరు, ఎవ్వరూ నీకు అందించలేరు. సహాయం ఏదో కొద్దిగా అందిస్తారు తప్ప పూర్తిగా ఎవ్వరూ దీన్ని సహకరించలేరు. మరి ఎవరంటే మనస్సే సహకారి ఎక్కడ. కానీ ఎటువంటి మనసు అంటే వశములోకి వచ్చిన మనస్సు, నిగ్రహింపబడినటువంటి మనసు, జ్ఞానాన్ని పొందిన మనసు, విచక్షణ మేల్కొన్న మనస్సు. అది మనకి చక్కగా మిత్రుడు వలె ఉండి ఆత్మోద్ధరణ చేస్తూ ఉద్ధరిస్తూ నేనైనటువంటి ఆత్మ యథార్థంగా మనం ఏమైతే ఉన్నామో అటువంటి ఆత్మని ఉద్ధరించేదే మనస్సు. ఎంతగా ఉద్ధరిస్తుంది అంటే ఇంకా బయట ఎవరైనా సరే దేనికైనా ఏదైనా మేలు చేస్తే దేనికి చేస్తారండి అంటే ఈ దేహానికి ఏమైనా మేలు చేయగలుగుతారు, దీనికి ఏదైనా భోగభాగ్యాలు ఇవ్వగలుగుతారు, సంపదలు ఇవ్వతా ఇస్తారు, లేకపోతే ఇంకా ఏదో అర్హతలు పదవులు ఇవన్నీ ఏమైనా ఇవ్వగలరు తప్ప మరి ఆత్మకి ఎవరైనా ఏమైనా ఇవ్వగలరా అంటే ఎవ్వరు ఏమీ చేయలేరు, ఎవ్వరూ కూడా ఇంకొకరికి అది ఇచ్చేది కాదు. కానీ అటువంటి సహాయం మనసు చేయగలుగుతుంది, వశములోకి వచ్చిన మనసు చేయగలుగుతుంది. కనుక అందరికంటే ఆ వశములోకి వచ్చినటువంటి మనసే మనకి మిత్రుడుగా ఉండి ఎంతగా అది మనకి సహకరిస్తుందంటే చూడండి, భగవంతుని దగ్గరికి వెళ్ళడానికంట ఈ మనసు, ఇటువంటి మనసు మనకి సహకారిగా ఉండడమే కాదు, నిన్ను అచ్చోటి వరకు కూడా తీసుకెళ్తుంది. భగవంతుడి యొక్క స్థానం వరకు కూడా నిన్ను చెయ్యి పట్టుకుని నడిపించుకుని, అంటే ఆ జీవుడు స్థానములో ఉన్నదే ఆత్మ జీవత్వాన్ని పొంది ఉంటుంది. కనుక ఈ యొక్క మనస్సు విచక్షణతో ఎప్పుడైతే అవుతుందో తన్ని తాను అలా ఉద్ధరించుకుంటూ పైకంటూ తీసుకెళ్ళినప్పుడు చివరికి ఇంకా అక్కడ అడ్డుగా తానే మిగిలిపోతుంది. అప్పుడు భగవంతుడికి భక్తుడికి మధ్యలో అడ్డే ఈ మనస్సు. కానీ అప్పుడు తెలుసుకుంటుంది అది, నేనున్నంత వరకు కూడా పరమాత్మ యొక్క అనుభవం తెలియదని తెలుసుకుని చివరికి తన్ని తాను కూడా దహనం చేసేసుకుని దగ్ధం చేసేసుకుని మనకి భగవంతుని అందించేటువంటి గొప్ప మనకి సహకారి ఎవరు అంటే ఈ వశములోకి వచ్చిన మనసు. ఇంతకంటే మనకి ఇంకెవరైనా సహాయం చేస్తారా అంటే ఎవ్వరూ చేయలేరండి. అందుకే వశములోకి వచ్చినటువంటి మనస్సే మనకి మిత్రుడు, బంధువు. అలానే వశములోకి రాకపోతే అదే మనసు శత్రువు. అందుకే తనకు తానే మిత్రుడు, తనకు తానే శత్రువు అన్నారు. కనుక ఇటువంటి మనస్సుని కలిగి ఉంటే, ఆ నిగ్రహింపబడిన మనసు కలిగి ఉంటే మనకి మిత్రుడుగా మారి, బంధువుగా మారి మన స్వస్థానానికి మనల్ని చేర్చుతుంది. తను తాను దహనం చేసేసుకుని, దగ్ధం చేసేసుకుని, లయం చేసేసుకుని కూడా పరమాత్మ యొక్క అనుభవాన్ని మిగులుస్తుంది ఈ మనస్సు. కానీ అలా వశములోకి రాని మనసు ఏం చేస్తుంది అంటే అధోగతి పాలు చేస్తుంది. ఆత్మని ఇంకా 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 దిగదొక్కేస్తుంది. మనల్ని మనకి స్ఫురణకు రాకుండా చేస్తుంది. యథార్థమైన అనుభవానికి దూరం చేసేస్తూ ఉంటుంది. కనుక పరమాత్మ యొక్క చేరువలోకి మనకి వెళ్ళనివ్వకుండా అది బయట ప్రపంచాన్ని చూపిస్తూ భౌతికములో ఉండేటువంటి విషయాల పట్ల ఇంకా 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 రక్తిని పెంచుతూ మనని అధమ స్థితికి తీసుకొచ్చి ఇంకా హీనమైన జన్మలకు వెళ్ళడానికి దోహదం చేస్తూ ఉంటుంది. మరి మన యొక్క అధోగతి అంతా ఎవరి చేతుల్లో ఉంది అంటే ఈ వశము కానటువంటి మనస్సు తప్పకుండా మనని అధమ స్థితికి చేరుస్తుంది. కనుక ఇప్పుడు మనం ఏం చేయాలి? దాని విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముందు మనస్సుని వశము చేసుకునేటువంటి ప్రయత్నము ఎల్లప్పుడూ సదా జరుగుతూనే ఉండాలి. మనసుకి ఎప్పటికప్పుడు తత్వ విచారణ కలిగిస్తూ ఉండాలి. ఉన్న వాస్తవాన్ని ఎరుకపరిచేలా దానికి వివేకాన్ని మేల్కొలుపుతూ ఉండాలి. అప్పుడే అది యథార్థమైన జ్ఞానాన్ని తెలుసుకుని మేల్కొంటుంది. అప్పుడే తన ఆత్మని తాను ఉద్ధరించుకోగలుగుతుంది. ఆ విధముగా చేయలేనప్పుడు, దానికి అనువైన వాతావరణాన్ని మనం కలిగించినప్పుడు ఆత్మ అధమ స్థితికి వెళ్ళిపోతుంది. కనుకనే గమనించండి, ఎవరు ఏ మహనీయుల యొక్క చరిత్రని ఒక్కసారి మనం పరికించినా వారందరిలో కూడా మనకు కనిపించేది ఏంటంటే మనస్సుని తమ వశములో వండుకునే స్థితి కనిపిస్తుంది. ఎవరు బయట ప్రపంచంలో చాలా అభివృద్ధి చెందారండి, గొప్పవారయ్యారండి, పది మందికి మార్గదర్శకులుగా ఉన్నారండి, ఎంతో మందికి వాళ్ళు జీవితాన్ని ఎలా నడిపించుకోవాలో వాళ్ళు సూచించారండి అంటే వారి విషయాన్ని ఒకసారి మనం పరికిస్తే, వారి యొక్క జీవన విధానాన్ని పరికించినట్లయితే వారందరూ కూడా ఆంతరిక సాధకులయ్యే ఉంటారు. తమ మనసుని తాము పూర్ణంగా నిగ్రహించుకోవడానికి చేసే ప్రయత్నపరులయ్యే ఉంటారు, నిగ్రహించుకున్న వారయ్యే ఉంటారు. అటువంటి వారే మహానుభావులు కాగలుగుతారు. అంటే ఎక్కడ ఏ విధంగా ఎదగాలన్నా, సమాజములో ఎదగాలన్నా, అంతరములో ఎదగాలన్నా, చివరికి పరమాత్మ అనుభవాన్ని పొందాలన్నా అందరికీ కూడా అవసరం ఏమిటి అంటే మనస్సుని తమ వశములో ఉంచుకోవడం అనేది చాలా చాలా అవసరం.
అది శృతి తప్పితే, లయ తప్పితే మనిషిని మనిషిగా కాదు కదా, చివరికి అది మృగములా తయారు చేస్తుంది ఇదే మనస్సు. ఇవాళ మనిషి మృగమవుతున్నాడు అంటే కారణం ఏమిటి అంటే ఆ మనిషికి అందరిలాంటి దేహమే ఉంది, అందరికీ ఉండేటువంటి అవయవాలే ఆ క్రూరుడుగా ప్రవర్తించిన వాడికి కూడా అవే అవయవాలు ఉంటాయి. కానీ మరి వాడు ఎందుకు ఈ విధంగా మనిషిగా కాకుండా రాక్షసుల్లా దానవుల్లా మారిపోయాడు అంటే అక్కడ ఏమిటి జరిగింది అంటే వాడి మనసు వశం తప్పింది, మనసు యొక్క నిగ్రహ శక్తి కోల్పోయాడు. మనసుకి ఎప్పుడైతే నిగ్రహ శక్తి అనేది తప్పుతుందో, కోల్పోతాడో, అప్పుడు మానవత్వం అనేది అక్కడ దహనమైపోతుంది. తను మనిషినని సత్యాన్ని కూడా మర్చిపోతాడు. ఇంకా భగవంతుని చేరుకోవడం మాట అటుంచి కనీస విలువను కూడా కాపాడుకోలేని వాడు అవుతాడు. అలానే అనేక వ్యసనాలకి వాడు బానిసైపోతాడు. అన్ని వ్యసనాలకి కూడా కారణం ఎవరంటే మనసులో వచ్చే బలహీనతే. ఏ మనిషి కూడా పుడుతూనే ఎవ్వడూ కూడా వ్యసన పరుడు కాడు. అంటే చెడ్డ వ్యసనాలతోనే పుట్టుడు ఎవ్వడూ కూడా, అందరిలానే పుడతాం. కానీ కొందరు కొందరు ఎందుకు ఇలా దుర్గుణాలకి లోనైపోయి వ్యసనాల బారిన పడిపోయి జీవితాన్ని చాలా అధమ స్థితిలోకి ఎందుకు తెచ్చుకుని చివరికి ప్రపంచమే వాడిని చూసి భయపడేటట్టుగా జీవిస్తూ ఉన్నారు. మనలాంటి మనుషులే మనల్ని చూసి భయపడుతున్నారంటే ఇంక దానికంటే గొప్ప ఇంకా దుర్ దుర్విషయం మరొకటి ఉంటుందండి? ఇంకా అంతకంటే దురదృష్టకర విషయం మరొకటి ఉంటుందా అంటే అది ఎన్నటికీ నిజంగా ఆ రకమైన జీవితం మనకు వద్దు. కనుకనే ఎవరికి వాళ్ళు ఇక్కడ గుర్తుంచుకోవాలి, మనసు వశం తప్పితే, గాడి తప్పితే, దాంట్లో విచక్షణ మేలుకోకపోతే జరిగే అనర్థం ఎంత గొప్పదో, ఎంత అరిష్టమో గమనించుకోవాలి. ఇది ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. ఒక ఆధ్యాత్మిక పరునే మాత్రమే మనసుని వశంలో ఉంచుకోవాలి. ఎందుకు అంటే ఆత్మని ఉద్ధరించుకోవాలి. ఆత్మని ఉద్ధరించుకోవడం కోసం మనసుని వశంలో ఉంచుకోవాలి. కనుక వాళ్ళు దానికోసం ఏదో పాటలు పడుతూ ఉంటారు. దానికి సరైన విధానములో ఉంచడం కోసం వాళ్ళు ఏవేవో మార్గాన్ని వెతుక్కుంటూ ఉంటారు. అది మనకి కాదులే అని చాలా మంది దాని పట్ల నిర్లిప్తత, అంటే దాన్ని అసలు గుర్తించరు. కనీసం ఇటువంటి వాక్యాన్ని విందామనేటువంటి భావన కూడా వారిలో కనిపించదు. ఇటువంటి జ్ఞానం మనకుంది కదా, దాన్ని తెలుసుకుందామనేటువంటి భావన కూడా వారిలో ఉండనే ఉండదు. మరి ఎటువైపు ఆకర్షితులవుతున్నారు ఈ రోజు అంటే మనస్సుని దుర్విషయముల వైపు లాగుకుని పోయే విషయాల పట్ల ఎక్కువ ఆకర్షితులవుతున్నారు. ఎక్కువగా ఆ విధానంలోకి వెళ్ళిపోవడానికే ఎక్కువగా అభిలషిస్తున్నారు. ఎందుకంటే ఎప్పుడూ కూడా మంచిని అనేది ఆచరణలో పెట్టడం అనేది చాలా కష్టమైన పని. కానీ ఆ మంచిని కోల్పోయి చెడ్డలోకి వెళ్ళిపోవడానికి చాలా తక్కువ సమయంలో చాలా సునాయాసంగా వెళ్ళిపోవచ్చు, తేలికగా.
కనుక చెడ్డని ఆచరించడం చాలా తేలికే, కానీ దాన్ని అధిగమించి మరి నిగ్రహించుకుని దాన్ని తమ అధీనంలో ఉంచుకోవడం అనేది చాలా కష్టమైన పని. కానీ కష్టమైనా చేయవలసింది ఆ మంచినే స్వీకరించాలి తప్ప, మనల్ని మంచి మార్గంలో తీసుకెళ్లే విధానాన్నే చేపట్టాలి తప్ప, కష్టము కదా అని చెప్పి ఆ మార్గాన్ని వదిలేస్తే చివరికి మనల్ని మనమే అధోగతి పాలు చేసుకుంటాం. ఇక్కడ భౌతికములోనూ మనం అధోగతి పాలైపోతాం. ఇక ఆధ్యాత్మిక పరంగా జన్మ పరంపరల విషయంగా చూసినా మరలా ఇటువంటి మానవ జన్మ మనకెన్నటికీ సిద్ధించదేమో, రాదు. ఎందుకంటే ఇప్పుడు వచ్చిన అవకాశాన్ని మనం వినియోగించుకోకపోయినట్లయితే వచ్చేది ఇంకేమున్నది, దుర్గతే. మరి మళ్ళీ మళ్ళా అనేక జన్మల్లో హీన జన్మలకు పడిపోతే తప్ప మళ్ళీ మనకి ఎప్పటికో కానీ ఇటువంటి జన్మ అనేది దొరకదు. ఆ సత్యాన్ని గుర్తించుకుని మరి సభ్య సమాజములో కనీసం మానవుడుగా ఉండడానికైనా ప్రయత్నం చేస్తూ, ఆ మానవుడుగా ఉంటూనే మానవతా విలువల్ని పెంచుకుంటూ, మరి అలా విలువల్ని పెంచుకోవాలంటే మనస్సుని వశములోకి తెచ్చుకోగలిగిన వాప్పుడే ఆ విలువలు పెరుగుతాయి. కనుక ఎవ్వరం కూడా పుడుతూనే ఏ విధంగానూ కూడా మనము దుర్గుణంతో అంటే వ్యసన పరులము కాదు, అలానే మహనీయులం కూడా కాదు, అందరిలానే పుట్టాం. కానీ కొందరు మాత్రం మహానుభావులుగా ఎదిగిపోతున్నారు, కొందరు మాత్రం చాలా చాలా హీన స్థితిలోకి వెళ్ళిపోతున్నారు. ఈ రెండింటికి కారణము ఎవ్వరు అంటే ఎవ్వరూ కాదు. యథార్థంగా ఆలోచిస్తే బయట కారణాలు ఎన్నున్నా చాలా వరకు కారణము తమ మనస్సే. ఆ మనస్సుని వారు అదుపులో ఉంచుకునే విధానమే ఈ రెండింటికి అంతరం. మరి ఈ అంతరాన్ని మనమే చెరిపేసుకోవాలి. కనుక ఇవాళ తెలియక అధమగతిలోకి పోతున్న వాళ్ళం కూడా కొద్దిగా నిగ్రహాన్ని పెంచుకుని, విచక్షణ పెంచుకుని మహనీయుల మార్గాన్ని అనుసరణ చేసినట్లయితే దానిలో ఉండేటువంటి చెడ్డ గుణాల్ని దున్నుమాడుకుంటూ మంచి వైపు వెళ్ళగలిగితే ఎంతో అధము జీవితాన్ని గడిపిన వాడు కూడా రేపొద్దున్న వాడే ఉత్తముడుగా ఎదిగిపోవచ్చు. కనుక ఎప్పుడూ మనం చెడ్డవాళ్లుగానే ఉండిపోవాలి, ఇంకా ఎలానూ చెడ్డవాళ్ళము కదా అని ఉండిపోవాల్సిన అగత్యము లేదు. ప్రతి వాడు కూడా ఉద్ధరించబడ్డానికి అవకాశం పరమాత్మ కలిగించారు. ఎంత హీనుడు అయినప్పటికి కూడా వాడు కూడా ఎదగడానికి, వాడు ఒక మహానుభావత్వాన్ని పొందటానికి కూడా అధికారం, అవకాశం పరమాత్మ కలిగించారు, ప్రతి మానవుడికి కలిగించారు. కావున ఇటువంటి వాక్యాలను ఒక్కసారి స్ఫురణలోకి తెచ్చుకుని ఇది మనందరికీ సంబంధించిన విషయంగా గుర్తించి కేవలం ఏదో ఆత్మ పరమాత్మ అనేటువంటి విధానములో ఉన్నవారికి వర్తిస్తుంది అనేటువంటి భావాన్ని విడిచిపెట్టి అది ఎవ్వరు ఎక్కడ ఒక ఉన్నతమైన వ్యక్తిత్వాన్ని పెంచుకోవాలన్నా తప్పకుండా మనకేం అవసరము అంటే మనస్సు నిగ్రహించుకోవడం అనేది చాలా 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 అవసరం.
ఆ నిగ్రహాన్ని పెంచుకుంటూ తదనుగుణంగా మనం వ్యవహారం చేసినట్లయితే మనలో ఉండే మానవత్వం మేలుకుని క్రమేపీ మానవుడుగానే కాకుండా మహానుభావుడుగా మారి చివరికి పరంధామ స్థితికి ఎదగలిగినటువంటి ఆనందమయమైనటువంటి జీవితాన్ని మనం అనుభవించగలుగుతాం. కావున ఈ శ్లోకం ద్వారా భగవానుడు మనకి తెలియజేశారు, ఎవరి ఆత్మని వాళ్లే ఉద్ధరించుకోవాలి, ఎవరి ఆత్మని వాళ్లే అధోగతి పాలు కాకుండా మనమే రక్షించుకోవాలి. కనుక వశములోకి వచ్చిన మనసుకి మనసే బంధువు, నిగ్రహం పొందకపోతే అదే మనసు శత్రువు అవుతుంది అని చెప్పి తెలియచేస్తూ అందరికీ కూడా ఇక్కడ హెచ్చరిక చేశారు. ఎవరి యొక్క ఉద్ధరణ వాడి చేతుల్లోనే పెట్టి వాడికే కర్తవ్యం బోధ చేయటం జరిగింది ఇక్కడ. అయితే ఆ అర్థాన్ని మరికొంత విపులీకరిస్తూ భగవానుడు ఇక్కడ బంధురాత్మాత్మనస్తస్య ఏనాత్మైవాత్మనాజితః అనాత్మనస్తు శత్రుత్వే వర్తేతాత్మైవ శత్రువతు అన్నారు. అంటే ఈ వశములోకి వచ్చిన తన మనస్సే తనకి ఆప్తుడు, ఆజ్ఞావర్తిగాని తన యొక్క చిత్తమే తనకి వైరి శత్రువు అన్నారు. క్రిందటి శ్లోకములో చెప్పినటువంటి భావాన్ని మరొక్కసారి ఇక్కడ చెప్పారు. అంటే భగవానుడు ఎందుకు ఇలా చెప్పవలసి వచ్చింది అంటే అది ఎంత గొప్ప విషయం అయితే మరి మళ్ళీ మళ్ళీ దాన్ని నొక్కి నొక్కి ఇక్కడ చెప్పడం జరిగింది. చెప్పినటువంటి భావాన్ని మళ్ళీ ఇంకో శ్లోకం ద్వారా చెప్పారు. అంటే మనస్సుని వశం చేసుకోవడం అనేది, దాన్ని నిగ్రహించుకోవడానికి మనము చేయవలసిన ప్రయత్నం కూడా ఎంత అవసరమో ఇక్కడ మనకి అర్థం చేసుకోవాలి. ఎందుకంటే వశములోకి వచ్చినటువంటి మనస్సు తనకి ఆప్తుడు. మనకి ఏదైనా ఆప్తుడు అంటే ఎవరు? మనకి ఏదైనా ఆపద వస్తే ఆ ఆపద నుంచి మనల్ని గట్టెక్కించడానికి ప్రయత్నించేవాడే ఆప్తుడవుతాడు. మరి ఎవరు ప్రయత్నిస్తారండి అలా? మరి మనకు వచ్చిన ఆపద ఏమిటండి అంటే అసలు మనం మనంగా కాకుండా అధమంగా పడిపోవడమే మనకు వచ్చిన ఆపద. అసలు మనిషిగా కాకుండా ఇంకా ఇంకా కిరాతకమైన స్థితిలోకి దిగజారిపోవడమే మనకు వచ్చిన ఆపద. ఎందుకు వచ్చింది ఈ ఆపద అంటే మనస్సుని వశంలో ఉంచులో ఉంచుకోకపోవడం వల్ల, మనసు నిగ్రహించక పడకపోవడం వల్ల ఇటువంటి ఆపద చేకూరింది. కావున ఇటువంటి ఆపద నుంచి మనల్ని ఎవరు గట్టెక్కిస్తారు అంటే అదే మనసుని కనుక మనం నిగ్రహించుకోగలిగితే, అదుపు చేసుకోగలిగితే, అటువంటి విషయాలకి మనం దూరం కాగలిగితే. ఎందుకంటే ఇది ఎవరికి వాళ్ళే నియమించుకోవాలండి. మన జీవన విధానాన్ని మనమే ఒక సక్రమ పద్ధతిలో పెట్టుకోవాలి, ఆలోచించుకోవాలి. మనము ఏమేమి మార్గాల్లో ఉన్నాం, ఎక్కడెక్కడ ఎవరెవరితో సాంగత్యం చేస్తున్నాం, ఏ ఏ ఏ విధానంలో జీవిస్తున్నాం, ఏ విధానములో జీవించడం వల్ల మన యొక్క జీవితం ఇలా నిరర్థకంగా అయిపోతుంది, ఎందుకు మన మనసుని మనం వశం చేసుకోలేకపోతున్నాం, ఎందుకు ఇలా దుర్మార్గత్వంగా మనం ప్రవర్తిస్తున్నాం అనేది ఎవరికి వాళ్లే గమనించుకుని ఆలోచించుకుని అలాగా అయిపోవడానికి ఏ సాంగత్యాలైతే ఉన్నాయో లేదా ఏ ఏ విషయాలతో మనకి సంపర్కం అయితే ఉందో వాటి వాటిని విడిచిపెట్టే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే సహవాస దోషము, సాంగత్య దోషము చాలా ఉంటుంది. కనుక ఆరు నెలలు సహవాసం చేస్తే వారు వీరవుతారు అని పెద్దలు చెప్తారు. అలానే మనకి మనం చేసేటువంటి సహవాసం అంటే సాంగత్యం వల్ల కూడా కొన్ని దోషాలు తప్పక అంటుతూ ఉంటాయి. కనుక ఎప్పుడూ కూడా మనము ఎటువంటి సాంగత్యాన్ని కోరుకోవాలి అంటే మనకంటే గొప్ప స్థానములో, ఏ విధానములో అంటే మనకంటే ఉత్తమమైన సంస్కారం కలిగిన వారితోటి, ఉత్తమమైన భావాలు కలిగిన వారితోటి సాంగత్యం చేయటానికి ప్రయత్నం చేయాలి. అటువంటి వారి సాంగత్యం కోరుకుంటే తత్ఫలితముగా ఆ భావాలు మన మీద కూడా పడి కొంతకాలానికి మనలో కూడా మార్పు రావచ్చు. కనుక ఎప్పుడూ కూడా సాంగత్యం అనేది అంటే స్నేహము చేయడం అనేది ఎప్పుడూ కూడా మంచి వారితోటి, అలానే ఎవరి సాన్నిధ్యములో ఎక్కువసేపు మనం గడుపుతున్నామో గమనించుకోవాలి. ఎప్పుడూ కూడా మంచి వాళ్ళ సాంగత్యములోనే ఎక్కువగా మనం గడపడానికి ప్రయత్నించాలి. ఆ ఒకవేళ తెలుసో తెలియకో మనము మనకంటే అధములుగా ఉండేవారి సాంగత్యంలో ఉంటే క్రమేపీ దాన్ని విడిచిపెడుతూ ఉండాలి. ఎవరికి వాళ్ళమే రక్షించుకుంటూ ఉండాలి. ఎవరికి వాళ్ళమే ఆ దుష్టత్వము నుంచి బయటపడుతూ ఉండాలి. ఆ విధానంగా మనమే మనకి ఒక రక్షణ ఏర్పాటు చేసుకోవాలి. ఆ విధంగా చేసుకుంటూ మన మనస్సుని మనమే నిగ్రహించుకునే ప్రయత్నం చేసినప్పుడు ఆప్తుడవుతాడు మనస్సు. మనకి ఆ ఆపద నుంచి రక్షించగలిగేవాడు మనసే. ఎందుకంటే గమనించండి, ఒక వ్యసనపరుడు ఉంటాడు ఒక జూదం విషయంలో, లేదా వాడు ఒక మద్యపానము, ఇలా సమాజంలో ఇవాళ చాలా మంది అంటే యువతగా ఉన్నప్పటి నుంచే ఒక్క మార్గంలో ప్రయాణిస్తున్నారు. ఉండవలసిన విధానములో కాకుండా అన్య మార్గాలకి పోతున్నారు, అన్య సంస్కారాలకి నిలయంగా మారిపోతున్నారు. మరి ఇది ఎంత దౌర్భాగ్యం అండి. ఎందువల్ల ఇలా జరుగుతుందో గమనించండి. మరి ఈ వ్యసనము ఎలా వచ్చింది, అసలు ఎలా మొదలవుతుంది అంటే చాలా చిన్నగానే మొదలవుతుంది. ఏదో ఒక సాంగత్య ప్రభావం వల్ల, లేకపోతే ఇంకొకటో మనసుకి ఒత్తిడి రావడం వల్ల, ఒత్తిడి వచ్చినప్పుడు దానికి పరిష్కారం వెతుక్కోవడం మానేసి ఏదో ఒక మత్తులోకి దాన్ని దించేస్తే, కాసేపు దాన్ని మర్చిపోతే అది పోతుంది అనేటువంటి భ్రమ వల్ల వ్యసనాలు పాలైపోతున్నారు ఈరోజు. కానీ అలా ఎప్పటికీ కాదండి. కొంతసేపు మనసుకి మత్తు చల్లితే ఆ యొక్క బాధ మన నుంచి దూరం అవుతుందా అంటే ఎన్నటికీ కాదు. ఆ సమస్య పోతుందండి అంటే ఎన్నటికీ పోదు. సమస్య మరింత పెరుగుతుందే తప్ప సమస్య మాత్రం పోదు.
ఇది గుర్తించుకోవాలి. మరి సమస్యకు పరిష్కారం వెతుక్కోవాలి అంటే మనం మన అదుపులో ఉంచుకోవడమే కానీ అదుపు తప్పడం కాదు. కానీ ఈ విషయాన్ని ఎవ్వరూ మనము గుర్తించట్లేదు. చాలా వరకు కూడా దానికి సరైన పరిష్కారాన్ని వెతుక్కోవడం లేదు మనం. కానీ మరి అది చాలా చిన్నగా ప్రారంభమైన వ్యసనము క్రమేపీ ఏమవుతుంది, దాన్ని విడిచిపెట్టలేనంత విధానంలోకి వెళ్ళిపోతున్నాం. కనుక ఎవరైనా ఏదైనా ఒక వ్యసనం పాలు పడితే దాని నుంచి బయటకు తీసుకురావడం అనేది చాలా కష్టం. అది ఎవరి వల్ల కాదు. కానీ ఎవరి వల్ల అవుతుందండి? ఒకవేళ నిజంగా ఎవరైనా ఆ వ్యసనం నుంచి బయటపడ్డారండి, ఇప్పటి వరకు వారు తెలుసో తెలియకో ఆ దుష్టులతో సాంగత్యము చేసి లేకపోతే ఇంకో విధానములోనూ దానికి బానిస అయిపోయారు, ఒక మద్యపానానికి లేదా ఒక జూదానికి లేదా ఇంకొక ఇంకొక రకమైనటువంటి క్రియ, ఇలా అనేకమైన క్రియలకు లోనైపోయినా వాడు మారాడండి అంటే అది ఎవరి గొప్పతనం అండి? ఎవరు అసలు అలా మారడానికి అసలు ఎవరు సహకరిస్తారు చెప్పండి? అంటే ఎవ్వరు సహకరించినా కొంతవరకు. నిజంగా అలా ఎవరైనా మారితే ఆ సహకారం ఎవరిదంటే వారి మనస్సుది. వారి మనస్సులో వాళ్ళు ఒక నిశ్చయానికి వస్తే ఆ వ్యసనము నుంచి వారు బయటపడగలుగుతారు. కనుక ఎవరమైనా మనస్సు యొక్క నిశ్చయం మీదే మన ప్రవర్తన ఉంటుంది. ఆ మనసులో నేను ఇంకా ఈ యొక్క వ్యసనం జోలికి వెళ్ళకూడదు అని ఒక నిశ్చయానికి వస్తే, అప్పుడు అలా నిశ్చయానికి వచ్చిన తర్వాత వాడు దానికి తగినటువంటి ఏర్పాట్లు చేసుకోగలిగితే వాడు తప్పకుండా దాని నుంచి బయటపడగలుగుతాడు. అంతే తప్ప వాడి మనసుకు నిశ్చయం లేకుండా, దాని నుంచి బయటపడాలనే ఆకాంక్ష లేకుండా బయట నుంచి ఎంతమంది ప్రయత్నించినా లేదా ఎన్ని ఔషధాలు వాడినా వారిని ఆ వ్యసనం నుంచి బయటకు తీసుకురాలేం. కనుక ఇక్కడ మనసే నిజమైన బంధువు. మనసుకొచ్చే నిశ్చయం మీదే వారు మార్పు ఆధారపడి ఉంటుంది. మరి ఆ మనసుకొచ్చే నిశ్చయము కలగాలి అంటే మరి ఆ మార్పు దానివల్ల వస్తుంది. కనుక ఆ మనసులోకి నిశ్చయం రావాలంటే మరి ఎలా అండి అంటే ఆ మనసులోకి మనము ఎవరైనా సరే వివేకాన్ని మేల్కొలుపుకోవాలి, విచక్షణ అనేది మేల్కొల్పాలి. కిందికి పడిపోవడం కూడా దానివల్లే. మళ్ళీ మనం మనం విచక్షణతో కొద్దిగా పైకి లేపుకుంటే మనమే అగ్రస్థానంలోకి వెళ్ళగలుగుతాం. కావున ఎప్పటికప్పుడు మనసుని మేల్కొలుపుతూ జారిపోతున్నటువంటి వాళ్ళం ఎగదోస్తూ పై పైకి మనం ఎగబాకుతూ ఉండాలి. నిస్త్రాణంగా కిందకి జారిపోకూడదు. ఎప్పుడూ కూడా మనల్ని మనం ఉద్ధరించుకుంటూనే ఉండాలి. ఇలా మహనీయులు కూడా మనకి సహకారం చేస్తున్నారు. మనం కూడా దాన్ని అందుకుంటూ భ్రష్టత్వాన్ని పట్టిపోతున్నటువంటి జీవితాన్ని ఉద్ధరించుకుంటూ ఉండాలి. కావున ఇక్కడ వశములోకి వచ్చిన మనసే తనకి ఆప్తుడు, ఆపద నుంచి రక్షించువాడు. కానీ ఆజ్ఞావర్తి కాని అంటే అలా వశములోకి రాని మనసే తనకి శత్రు స్థానములో ఉంటుంది. కనుక నిజమైన శత్రువు బంధువు అంటే మిత్రుడు ఎక్కడున్నారండి అంటే బయట ఎవ్వరూ లేరండి, అంతా లోపలే ఉంది, అంతా మనసులోనే ఉంది. మనసు గనుక నిగ్రహానికి వస్తే అందరూ మిత్రులే. ఆ మనసే మనకి బంధువుగా మారుతుంది, మనని ఉద్ధరిస్తుంది. అలా నిగ్రహించుకోబడకపోతే అదే మనకి శత్రుస్థానంలోకి వెళ్ళి మనల్ని హీనస్థానంలోకి నెట్టేస్తుంది. కనుక ఎప్పుడు కూడా ఎవరమైనా సరే ఆ మనసు నిగ్రహించుకోవడానికి అనుకూలమైన వాతావరణాన్ని మనమే కల్పించుకుంటూ ఉండాలి. ఇష్టమున్నా లేకపోయినా దానికి సంబంధించిన విషయంగానే మనం వర్తిస్తూ అలా గడుపుతూ ఉంటే అటువంటి సాంగత్యాన్ని, మంచి సాంగత్యాన్ని తెచ్చుకుంటే.